Hello friends, good morning, welcome back to dear channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి అయితే లెవెన్ ఎయిట్ అవుతుంది అనమాట. ఇంకా కర్రీ కాలేదు, టమాటా పులుసు అయితే చేస్తున్నా. ఓకేనా, పనంతా అయితే కంప్లీట్ అయిపోయింది. ఒక బట్టలు అయితే వేసుకోవాలి మిషన్లో. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ చేస్తే చూసేయండి. బట్టలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నా, చింతపండు ఉల్లిపాయ కట్ చేసుకున్నా. ఇక్కడ ఇప్పుడే బొగాన్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఓకే, ఇక్కడైతే ఉల్లిపాయలు అయితే వేసేసుకున్నా, ఉల్లిపాయలు జీలకర్ర అయితే వేసుకున్నా ఫ్రెండ్స్. ఉల్లిపాయలు అయితే కొంచెం అయితే వేగిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయితే వేస్తున్నా. ఇందులో అయితే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయితే వేసేసిన ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో అయితే ఉప్పు అయితే వేసుకుంటున్నా, ఉప్పును కారం. ఇలా అయితే ఇదైతే కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అయితే చామగడ్డలు వేయాలన్నమాట. మనకు పులుసు కాబట్టి కొంచెం ఉప్పు అయితే ఎక్కువనే వేసిన అనమాట. ఎందుకంటే మనం పులుసు వేసినాక కొంచెం వాటర్ అనేది వేసుకుంటాం కదా, అందుకోసం అనేసి. ఇప్పుడైతే చామగడ్డలు అయితే వేసేస్తున్నా ఫ్రెండ్స్. చామగడ్డ అయితే ఉడకబెట్టుకున్నాను అనమాట. ఒక ఎయిటీ పర్సెంట్ అయితే ఉడకబెట్టేస్తున్నా. నెక్స్ట్ అయితే ఇవైతే కలిపేసుకోవాలి నెమ్మదిగా. ఇలా అయితే కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అయితే చింతపండు పులుసు అయితే వేసేసుకున్నా. ఇదైతే చిక్కగా రావాలన్నమాట, ఉడికిపోవాలి. ఒక ట్వంటీ పర్సెంట్ అయితే ఉడికిపోవాలన్నమాట. ఓకేనా, ఇప్పుడైతే ఎక్కువ మంట అయితే పెట్టేసిన. కంప్లీట్ అయినాకైతే వీడియో అనేది తీస్తా ఫ్రెండ్స్. Friends good afternoon. Water అయితే వస్తున్నాయి, వాటర్ అయితే పట్టేసిన అనమాట. బాసనలు కూడా కంప్లీట్ అయిపోయినాయి, ఏం లేదు. ఇక్కడైతే మక్కబుట్ట అయితే తెచ్చిన అనమాట. ఇందులో అయితే ఒకటి ఇలా ఉంది, కాలేదనమాట, లేతది అయితే ఇచ్చిందనమాట. అన్నీ మంచిగానే ఉన్నాయి అన్నది. ఇలా అయితే ఇచ్చిందనమాట, తెల్ల ఉంది ఇది. ఇవి రెండేమో బాగున్నాయి. గ్యారెలు చేద్దాం అనేసి అయితే తెచ్చిన. యాభై రూపాయలకు మూడు అంట, వందకు ఐదు అన్నది, యాభైకి మూడు ఏమంటే అయితే ఇచ్చిందనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇవన్నీ ఒలిచేసుకోవాలి. మా బిడ్డ ఏమో పడుకున్నాడు, జస్ట్ ఇప్పుడే పడుకున్నాడు అనమాట. టూ థర్టీ ఫైవ్ అవుతుంది టైం అయితే. ఓకేనా ఫ్రెండ్స్, వంట రూమ్లో పని అంతా కంప్లీట్ అయిపోయింది, ఏం లేదు. ఇప్పుడైతే ఒలిచి అయితే రెడీ పెట్టేసుకోవాలి. మన మా చిన్ను వచ్చే లోపు చేద్దామని చూస్తున్నా, కానీ మా బిట్టు అయితే పడుకున్నాడు. మిక్సీ మిక్సీ కొట్టేస్తే మాత్రం సౌండ్కి లేస్తాడేమో, అదొకటి ఆలోచిస్తాను అనమాట. మా బిట్టు లేచినాకనే ఇంకా మిక్సీ అయితే పట్టేసుకుంటా, అన్నీ అయితే రెడీ పెట్టేస్తా. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ చేస్తా, చూసేయండి. హై ఫ్రెండ్స్, ఇప్పుడైతే మక్క బిట్టతో అయితే గారెలు అయితే వేస్తున్నాను అనమాట. కంకి అంటారు కరీంనగర్ సైడ్ అయితే కంకి అంటారు అనమాట. గారెలు అయితే వేస్తున్నా. ఇవి రెండే వచ్చినాయి అనమాట. ఒకటి ఒలవనీకి అయితే లేదు, అది అది ఇంకా కాలేదు కాయ, పక్కన పెట్టేసిన అనమాట. ఇవైతే ఇలా తీసుకున్నా. ఇక్కడ వెల్లుల్లి తీసుకున్నా, ఇక్కడ ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఎండుమిర్చితో అయితే వేస్తున్నాను అనమాట. పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, కానీ కొంచెం తొందర ఫాస్ట్ అవుతుంది అనేసి అయితే ఇలా వేస్తున్నా. వాటర్ అయితే ఏం వేసుకోవద్దు, వాటర్ వేయకుండానే మంచిగా అయితే మిక్సీ అయితే పట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా, ఫస్ట్ అయితే ఇవి నాలుగు అయితే మిక్సీ అయితే పట్టేస్తా ఫస్ట్. ఈ ఫోర్ అయితే మొత్తం కచ్చపచ్చగా అయితే మిక్సీ అయితే పట్టేస్తా ఫస్ట్. తర్వాత ఇది పట్టిన దాంట్లోనే మళ్ళీ ఈ మక్కబుట్ట అయితే వేసుకోవాలి. ఓకేనా, ఇవి ఒక టూ కప్స్ అయితే అవుతాయి అనమాట.
దీంతో అయితే టూ కప్స్ అవుతాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతకంటే ఎక్కువ అయితే కావు, టూ కంకిలే కాబట్టి దీంతో టూ కప్స్ అయితే అవుతాయి. ఓకేనా, మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా క్వాంటిటీ అనేది పెంచుకొని అయితే వేసుకోవచ్చు అనమాట. ఓకేనా, నేనైతే యాభైకి మూడు తీసుకొచ్చిన, మూడు తీసుకొస్తే అందులో ఒకటైతే పోయింది, టూ అవుతున్నాయి అనమాట. లేతవి అనమాట, ఎక్కువ మనం మిక్సీ పట్టాల్సిన అవసరం కూడా లేదు, ఎక్కువ పడితే కూడా వాటర్ వాటర్ అయిపోతుంది. ఓకేనా, ఫస్ట్ అయితే అయితే మిక్సీ అయితే పట్టేసుకుంటున్నా. ఫస్ట్ అయితే అయితే మిక్సీ అయితే పడుతున్నా ఫ్రెండ్స్. ఓకేనా, ఇప్పుడు ఇలా అయితే పట్టేసుకున్నా. ఇందులో అయితే మక్కబుట్ట అయితే వేస్తున్నా. ఇప్పుడైతే మక్కబుట్ట అయితే వేసేసుకున్నా ఫ్రెండ్స్. ఇదైతే మిక్సీ అయితే పట్టేసుకోవాలి. కరివేపాకు వేస్తున్నాను అనమాట ఫ్రెండ్స్. ఇప్పుడైతే మిక్సీ అయితే పట్టేసుకున్నా. ఇక్కడైతే కొంచెం కరివేపాకు అయితే వేస్తున్నా. కొత్తిమీర అయితే లేదనమాట, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఉప్పు అయితే సరిపడా అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి వేస్తేనేమో గ్రీన్ కలర్ వస్తుంది, ఇదేమో రెడ్ చిల్లీ కదా, అందుకోసం ఇలా వచ్చింది అనమాట. ఓకేనా, ఇప్పుడైతే మంచిగా అయితే మిక్స్ అయితే చేసుకుంటున్నా. ఇక్కడైతే పిండి అయితే కలిపేసుకున్నా. ఇక్కడైతే కడాయి అయితే పెట్టేసిన ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేయాలి ఫ్రెండ్స్. ఇలా అయితే వేసేసుకున్నా, చిన్న చిన్నగా వేసుకుంటున్నాను అనమాట. ఓకేనా, అయితే చిన్న మంట మీద అయితే మంచిగా వేగాలి, లోపల దాకా మంచిగా కాలాలన్నమాట. ఇలా గ్యారెలాగా అయితే వేసుకోవాలి. ఇవైతే నా కోసం వేసుకుంటున్నా, పిల్లలకైతే ఇంకా కొంచెం చిన్న సైజ్ వేసే వేస్తాను అనమాట. ఫ్రెండ్స్ ఇలా అయితే రెడీ అయిపోయినాయి. ఇవి ఇప్పుడే కంప్లీట్ అయిపోతాయి అనమాట, ఎంతసేపు ఉండవు. మా బిట్టుకైతే తీసేతే పక్కన పెట్టేస్తే తేపో అనుకో గిన్నె నీకు.
తెచ్చిన కుడీల తెచ్చిదా
మా బిట్టుకైతే తీసేతే పక్కన పెడుతున్నాను అనమాట. చిన్న చిన్నవి కావాలి వానికి. అయ్యోరా చిన్న నీకు తమ్ముని కడ పెట్టుకో. ఇక ఇప్పుడైతే మేము తినేస్తున్నాం, బాగుంది.
బాగుంది బాగుంది.
తినురా తిను. ఇదైతే తింటున్నా, వేడి వేడి ఉన్నాయి. కాలు కాలుతున్నాయి, మెల్ల తిను, వేడి వేడి ఉన్నాయి అనమాట, మంచిగా కాలుతున్నాయి. నాకైతే ఫుల్ ఇష్టం ఇవైతే. మళ్ళీ ఒకసారి రేపటి నెలలో తెచ్చుకోవాలి, సరిపోలేదు ఇవి, మా లక్ష్మణ్కి లేవు అనమాట. మేమే తినేస్తాం, ఇప్పుడు అయిపోతాయి. ఇలా అయితే చేస్తున్నాం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఎట్లున్నాయిరా, బాగున్నాయి కదా. అలా ధనియాలు వేసిన అనమాట ఫస్ట్ టైం నేను వేయడము, ఇంతకుముందు అయితే వేయలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఫోన్లో చూసి అయితే చేసిన, బాగుంది.
ఫోన్లో చేయలేను, కొన్నిసార్లు చేసినావు నేను.
ఫోన్లో చూసి చేసిన, ఫస్ట్ డైరెక్ట్ చేసిన అనమాట. మేము నార్మల్ చేసి చేసుకునేటట్టు అయితే చేసిన, కానీ ఈసారి ఒక ఐటమ్ అయితే ఎక్కువ వేసిన అనమాట. ఇందులో ధనియాలు, ఆ టేస్ట్ అయితే మంచిగా తెలుస్తుంది అనమాట, వెల్లుల్లి ధనియాలు. ఓకేనా, వీడియో అయితే కంటిన్యూస్ చూసేయండి. Friends good evening. మా బిట్టు అయితే హోంవర్క్ అయితే రాస్తుండు, టీ అయితే రాస్తుండు అనమాట. అట్లా గీయొద్దు, కలెక్షన్ అయిపోయినాక గీయొద్దు, అట్లా టీచర్ కొడుతుంది నిన్ను. ఇప్పుడైతే టీ అనే లెటర్ అయితే రాపిస్తున్నా. మా చిన్ను అయితే ట్యూషన్కి వెళ్ళిండు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే హోంవర్క్ అయితే కంప్లీట్ అయితే చేపిస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ చేస్తా, చూసేయండి. ఫ్రెండ్స్ టీ అయితే కంప్లీట్ చేసేసిండు. కొంచెం వంకర తుంకర వంకర తుంకర రాసిండు అనమాట, కానీ రాయడం అయితే రావాలన్నమాట, అందుకోసమే నేనైతే రాపిస్తున్నా. ఓకేనా, ఇప్పుడైతే నెంబర్ వర్క్ బుక్ అవుతుంది, అది కూడా కంప్లీట్ చేపిస్తా. ఫ్రెండ్స్ ట్వంటీ టూ అయితే రాస్తుండు. రాయ్, ఓకే రాయ్ రాయ్, వెరీ గుడ్, సరే very good very good Bittu, very good.
గుడ్డు మొత్తం
Next మంచిగా రాలేదా?
మీకు మంచిగా రాలే నాన్న.
మన
రాయ్, ఇది రాయ్, ఇది రాయి. ఇక ట్వంటీ టూ అనుకుంటా రాయ్. నెక్స్ట్ నెక్స్ట్ రాయ్. ఇదే రాస్తారా రాయ్. ట్వంటీ టూ అను.
Twenty two
twenty two రాస్తుంటే రాస్తుంటే మంచిగా రాస్తున్నా అనమాట.
three twenty two
twenty two అట్లా రాయద్దు, మంచిగా రాయి. ఎరేజర్తో రబ్ చేయి, రాంగ్ వచ్చింది.
అంత మంచిగా.
ఇది రాయ్, ట్వంటీ టూ రాయ్.
ట్వంటీ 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 టూ
మళ్ళీ సెకండ్ లైన్ రాయ్. సరే, very good boy, very good boy, very good boy. Roy Roy.
మూడు సార్లు చెప్పకు.
ఒక్కటేసారి చెప్తా, సరే రాస్తుంటే చెప్తాను. మంచిగా రాస్తే very good boy, very good, very good, very good. నువ్వు ట్వంటీ టూ అంటలేవు, వెరీ గుడ్ చెప్పాను నేను. ట్వంటీ టూ అను.
ట్వంటీ
ఏమైంది? ట్వంటీ టూ ఇక్కడ థర్డ్ లైన్ పేరు రాస్తున్నావు బిట్టు.
twenty two twenty twenty two twenty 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 two twenty twenty two twenty twenty two
good. ఇది రాయ్ లాస్ట్ లైన్. ఇది అయిపోయింది అనమాట. మా బిట్టు చదువుకుంటూ రాస్తుండే ఈరోజు. అదే twenty two Roy Roy twenty two Roy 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 Roy
twenty two twenty two twenty two twenty two twenty two twenty two
twenty two. Very good boy.
twenty two.
ఇలా అయితే రాసిండు అనమాట. కొంచెం మిస్టేక్ ఉన్నా కూడా ఓకే రాయగలిగిండు. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అయితే హోంవర్క్ అయితే కంప్లీట్ చేసేసిండు మా బిట్టు. ఇప్పుడు బయటకు అయితే వెళ్తుండే. ఏమొచ్చిందిరా?
పిండి చెత్త చెత్త తెలిసింది.
పిల్ల పిల్ల చెత్త తీస్తుందా? ఇది చెత్త డబ్బలే, చెత్త డబ్బలే పేపర్ అది కంప్లీట్ అయితే చేయించిన ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మా పిల్లలు అయితే పులిహోరన్నం అయితే తింటున్నారు వినాయకుని దగ్గరది. ఇప్పుడైతే వెళ్ళొచ్చినాం అనమాట. ట్యూషన్ నుంచి అయితే ఇప్పుడు వచ్చిండు, తింటున్నారు వాళ్ళు. ఇంకా అన్నం అయితే తినిపించలేదు, పులిహోర అయితే తింటున్నారు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, బ్యాగ్ అయితే అక్కడ పెట్టేసి. వర్షం అయితే పడింది, పచ్చి పచ్చి ఉందన్నమాట బయట. ఎప్పుడు పడుతుందో ఎప్పుడు అయిపోతుందో తెలియదు అనమాట. ఇప్పుడు నిన్న ఈరోజు మార్నింగ్ కొంచెం తగ్గిందనమాట వర్షము, కొంచెం ఎండలాగా వచ్చింది. అప్పుడే మళ్ళీ నైట్ వర్షం పడిపోయింది. ఈ వర్షం ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో అర్థం కావట్లేదు. చల్ల చల్ల ఉందన్నమాట బయట. చాలా జాగ్రత్త అయితే ఉండాలి.
లేకపోతే
వాటర్కి జారి పడే సూచనలు ఎక్కువ ఉన్నాయి అనమాట. కాలు జారినామంటే పడిపోవడం. ఇంకా
ఇంకా పిడుగు రావు.
పిడుగులు పడే అంత లేదు కానీ పాకురు పడుతుంది బయట. గచ్చు అనేది జారుతున్నాయి అనమాట, జారుతున్నాయి ఇవన్నీ. పడిపోతే మాత్రం ఇక తలకే డైరెక్ట్ దెబ్బ తగిలిపోతుంది, అట్లా ఉంది అనమాట.
అవును,
ఇంట్లో ఇంట్లో కూడా ఇవి ఇవి తుడిచినప్పుడు ఇవి కూడా జారుతున్నాయి ఫ్రెండ్స్, ఇవి కూడా జారుతున్నాయి.
బాత్రూంలో కడిగినప్పుడు
అదే మాఫ్ తోటి తుడిచినప్పుడు జారుతున్నాయి అనమాట. ఈ వర్షం ఉండడము మళ్ళీ కరెంట్ సరిగ్గా లేకపోవడం వల్ల అలా అవుతుంది అనమాట.
ఇంకా కరెంట్ బిల్ ఎక్కువ.
నువ్వు మంచిగా చదువుకున్నావు చిన్ను?
చదువుకున్నావా? లే ఇక పేపర్ తీయగా. మా చిన్న అయితే చదువుకుని అయితే వచ్చిండు అనమాట.
ఖతం అయిపోయింది,
సోషల్ అయితే కొద్దిగా చదవాలి అని అయితే చెప్పింది టీచరు. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే పులిహోర అయితే తిన్నామన్నమాట. ఇక మా బిట్టు మళ్ళీ అరటిపండు తింటుండు అప్పుడే.
ఖతం అయిపోయింది.
మేమైతే బొట్టు పెట్టుకున్నాం, పైన ఓనర్ అంటే అయితే పసుపు బొట్టు ఇచ్చింది అనమాట. వెళ్ళి అయితే వచ్చినాం. మా బిట్టుకు నాకు మా బిట్టుకు నాకు ఇద్దరికే బొట్టు ఉంది, మా చిన్నుకైతే లేదు. మా చిన్న అడుగుతున్నాను అనమాట, ఎటు వెళ్ళినా మమ్మీ బొట్టు పెట్టుకున్నావు అని అడుగుతున్నాను అనమాట. ఆంటీ పిలిచిందిరా పసుపు బొట్టుకి, వెళ్ళేసి వచ్చినాము, అందుకే ట్యూషన్ లేట్ అయిందని అయితే చెప్పిన అనమాట. నేను ఎక్కడ వేస్తున్నావురా నా దగ్గర నువ్వు? ప్లేట్లే ప్లేట్లే అరటి పండు అయినా ఏ పండు అయినా సగం తిని వాడేస్తాడు ఫ్రెండ్స్.
అవును ఫ్రెండ్స్,
మనకి ఇష్టమైతేనే కొంచెమే తింటాడు, మళ్ళీ మిగతాది వదిలేసుడే. అది ఎవరు తినాలి? నేనైతే తినను, నేనైతే తిన మొత్తం తినబెట్టు సరేనా ప్లీజ్, సరేనా?
కుక్క తినాలి.
దేవుని దగ్గర కదా మొత్తం తినేసి, ఎందుకు మంచిగా ఉండదు.
మంచిగా ఉండదు.
రేపు అయితే మా అత్తమ్మ వాళ్ళు అయితే వినాయకుడిని అయితే తీస్తున్నారు. రేపు అక్కడ నుంచి అయితే వినాయకుడిని తీసుకొచ్చి ఇక్కడ పెద్ద వినాయకుడి దగ్గర అయితే పెట్టాలన్నమాట. అక్కడ నుంచి తీసుకురావాలి. మళ్ళీ ఎల్లుండి అన్నదానం ఉంది ఇక్కడ వినాయకుడి గణేష్ దగ్గర అయితే. ఫైవ్ డేస్కి అనుకుంటా, ఈరోజు త్రీ డేస్ కదా, ఫైవ్ డేస్కి అన్నదానం అయితే స్టార్ట్ చేస్తున్నారు ఇక్కడ.
మమ్మీ మమ్మీ రేపు ట్యూషన్ పోతాగా ఎప్పుడు?
అన్నదానం అయితే మంచిగా జరుగుతుంది, ప్రశాంతంగా మంచిగా అనిపిస్తుంది అనమాట.
మమ్మీ
కొన్ని కొన్ని ప్లేసుల కొన్ని ప్లేసులలో ఎట్లుంటుంది అంటే అందరు లైన్ లైన్ పెట్టి లైన్ తోటి కొట్లాడుకుంటూ అయితే ఇట్లా నెట్టుకుంటూ నెట్టుకుంటూ అయితే వెళ్తారు కదా, అట్లా అయితే ఉండదు ఇక్కడ.
మమ్మీ
మంచిగా లైన్ వైజ్ ఒకరికొకరు ఒకరికొకరు వెళ్తారు అనమాట. అంత రష్ కూడా ఉండదు. ఓన్లీ గల్లీ వినాయకుడు కాబట్టి ఓన్లీ గల్లీలో వాళ్ళు మాత్రమే వస్తారనమాట, అంతే. ఎవరు రారు నాకు తెలిసి, కొత్త వాళ్ళు అయితే ఎవరు రారు.
ఈడ పండ పెట్టిన
నేనైతే ఇప్పుడు చూడలేదు మరి బయట నుంచి కొత్త వాళ్ళు వచ్చి తినేవాళ్ళు. అంటే ఇక్కడ అన్నదానం అవుతుంది తిన్నామని కూడా చాలా మంది అయితే వెళ్తారు. ఇప్పుడు ఒక రోడ్డు మీద గణేషుని దగ్గర అన్నదానం పెడితే పబ్లిక్ అందరూ వస్తారు, వీళ్ళ వాళ్ళు పేద వాళ్ళు అందరూ వస్తారు అనమాట. ఎలా అయితే ఉంది ప్రజెంట్. ఏంటిది అది, ఎక్కడిది గ్లాస్? ఇలా అయితే ఉంది ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే ఇంతే, ఇంకేం లేదనమాట. ఈరోజు బ్లాగ్ అయితే ఇదనమాట. మా చిన్నకైతే రేపు అయితే ఎగ్జామ్స్ అయితే కంప్లీట్ అయిపోతే రేపు అయితే సోషల్ అండ్ సైన్స్ అయితే రెండు ఉన్నాయన్నమాట.
మమ్మీ రేపు
మార్నింగ్ ఒకటి, ఆఫ్టర్నూన్ ఒకటి. నాకు తెలిసి సైన్స్ ఫస్ట్, నెక్స్ట్ అయితే సోషల్, అంతే కదా? అంతే అనమాట.
ఇంకా తెలుగు.
తెలుగు ఎందుకు ఉంటుంది రేపు ఎగ్జామ్? అమ్మా దుప్ప దుప్ప అయితే వాటర్ తాగైతే ఇలా కూర్చున్నా ఫ్రెండ్స్. బాటిల్ సగం అయితే అయిపోయినాయి, వాటర్ తాగేసిన మొత్తం. ఇలా ఉంది ప్రజెంట్ అయితే, ఇంకేం లేదు ఫ్రెండ్స్. ఇంతటితో ఈ వీడియో కూడా ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe friends, ఓకేనా?
mummy papaya
ఇప్పుడు వద్దు, ఇప్పుడు అన్నం తినే టైం, ఇప్పుడు అన్నం తిన్నాడు పెట్టేసి.
అయ్యే
ఇదైతే మా బిట్టు అయితే అడిగి మరీ తెచ్చుకున్నాడు. నేను తినను, ఈ పండు నాకు నచ్చదు అసలు, తినా నేను.
పాపాయ పాపాయ నచ్చదా?
ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకో, చల్లగానే కదా పో. ఇది తెచ్చినప్పుడు కొద్దిగా కచ్చగా ఉండే, అప్పుడే పండిపోయింది ఫ్రెండ్స్, ఎల్లో అయిపోయింది, గట్టిగా ఉంది కానీ కొబ్బరిలాగా గట్టిగా ఉంది.
ఇట్లా గుద్దుతే వెళ్ళిపోతుంది.
రేపైతే కట్ చేస్తా, ఇప్పుడు ఏం కట్ చేయను. ఇక్కడ ఇంకా డ్రాగన్ ఫ్రూట్, ఆరెంజ్ అయితే ఉన్నాయన్నమాట.
ఇంకా పపాయ.
అంతే. ఇంకా రేపు సాటర్డే కదా, రేపు సాటర్డే అనమాట, పూజ అయితే చేసుకోవాలి ఇంట్లో. వీళ్ళు అవుతుందో కాదో, పని పని పని, అసలు రెస్ట్ సరిగ్గా ఉండలేదు.
Mummy mummy mummy
పిల్లలు కొంచెం పెద్ద అయితే మనం ఏం చేసుకున్న వాళ్ళు కొంచెం హెల్ప్ చేస్తారు.
mummy mummy mummy
ఎంత చిన్నగా ఉంటే ఏం చేస్తారు? ఏం చేయరు.
ఏం లేవు.
ఏం చేస్తావు ఏం చేస్తావు ఏం చేస్తారా? ఇంకా మగపిల్లలు ఇద్దరు, ఆడపిల్లన్నా కూడా మంచిగా అదో పని ఇదో పని అట్లా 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 ఉండే.
ఏ ఒక ఆడపిల్ల ఒక అబ్బ పిల్ల.
బిట్టిగాడే ఆడపిల్ల చేస్తావా నేను నాకు పని చేస్తావా?
ఆడపిల్ల ఆడపిల్ల ఆడపిల్ల
పని చేస్తావా అంట అంటుండు. పని చేస్తావా బిడ్డ?
పనేసాడు.
పని చేస్తావా అంటే అంటుండు. కొంచెం పెద్దగా అయితే ఏదో ఒకటైతే నేర్పియాలి ఫ్రెండ్స్, ఖాళీగా అయితే ఉంచొద్దు. ఎందుకంటే మా పిల్లలు ఇప్పుడు ఎక్కువ అయితే చెఫ్లు అవుతున్నారు అనమాట. చెఫ్లు అవుతున్నారు, వంటలు ప్రిపేర్ చేస్తున్నారు మంచిగా, అదొకటి మంచిగా ఉందన్నమాట. ఓకేనా, ఏదో ఒకటి అయితే నేర్పించేసేయాలి పిల్లలకి మాత్రం. అది ఎందుకు ఖరాబ్ ఇస్తున్నారు అట్లా? సోషల్ బుక్ తిను ఫస్ట్.
సోషల్
ఓకేనా friends, bye bye friends, thanks for watching, good night అందరికీ. Bye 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 bye.
social class అక్క. తాషమాకు తాషమాకు.